ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన చిన్న తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు గురించి, భార్యాభర్తల గురించి, వారి యొక్క మానసిక స్థితి గురించి ఎక్కువగా మెయిల్స్ చేస్తూ ఉన్నారు. మేము సమస్యలు ఎదుర్కొంటున్నామండి, ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొంటున్నాము, మానసికంగా ఎదుర్కొంటున్నాము, మాకు ఖర్చు పెట్టుకోలేము, కొన్ని వస్తువులు వీడియోలో చెప్పే వస్తువులు పదార్థాలు దొరకడం లేదు, ఇప్పుడు మేము ఈ పాండమిక్ టైంలో కాస్త ఇబ్బంది పడుతూ ఉన్నాము. అలా కాకుండా ఇంట్లో ఉండే వస్తువులతో మేము ఆచరించడానికి తేలిగ్గా ఉండే ఏదైనా ఒక ఉపాయం చెప్పండి చాలామంది అడగడం జరిగింది. ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఎవరైతే ఆర్థికంగా అంటే డబ్బు సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తున్న వృత్తులు కలిసి రావడం లేదో, అది వ్యాపారం కావచ్చు, ఇంకేదైనా సరే, ఎలాంటి వృత్తి అయినా సరే, అంటే డబ్బు సంపాదన సంబంధించిన ఏ వృత్తి చేసినా కలిసి రావడం లేదో అనేవారికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నామండి, ఉద్యోగం బాగా ట్రై చేస్తున్నాము, మాకు ఒకటి రెండు మార్కులతో పోతుంది, అలాంటప్పుడు మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా అవడం లేదు అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అంతర్గత శత్రువులు, బాహ్య శత్రువులు. ఈ ఉపాయం చేయడం వల్ల మీ శత్రువులు ఎవరో మీకు తెలుస్తారు. చిత్రంగా అనిపించవచ్చు, నిజం. మీ శత్రువులు ఎవరో మీకు తెలుస్తారు, వారి మీద మీరు పై చేయిని సాధిస్తారు ఈ ఉపాయం చేయడం వల్ల. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. అంటే ఈ మధ్యకాలంలో మాకు భర్త లేరండి, మాకు భార్య లేదు, చేయవచ్చు అని అడుగుతున్నారు. ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేసిన రోజున మాత్రం పొరపాటును కూడా మాంసాహారాన్ని సేవించకూడదు. అంటే మద్యం, మాంసాహారం, సిగరెట్ సేవించకూడదు. అలాగే నెలసరి ఉన్న రోజున చేయమాకండి. ఇది కంటిన్యూ చేసుకునే ప్రాసెస్ లాంటిది, ఎలా చేయాలో చెప్తాను. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు చేసిన రోజున ఎవరైనా సరే కుటుంబ సభ్యులు కానీ లేకపోతే మిత్రులతో కానీ ఎవరితో అయినా సరే వాగ్వివాదం అంటే గొడవ పెట్టుకోకూడదు. ఆ రోజు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. దీనికి పదార్థంతో పాటు మంత్రం కూడా ఉంటుంది. అది చేస్తూ ఉంటే చాలు, మీరు అనుకున్నది ఏదైనా సాధించగలుగుతారు. అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తాను. ఈ ఉపాయం చేయటం వల్ల మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీరు ఎదుటివారిని ఎవరినైనా సరే ఆపోజిట్ అంటే ఆపోజిట్లో ఉన్నవారిని మీరు ఆకర్షింప చేయగలుగుతారు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల ధనాకర్షణ కూడా కలుగుతుంది. చాలా చిత్రంగా ఉండే ఉపాయం, కానీ ఇందుట్లో అద్భుతమైన శక్తి దాగి ఉంది ఈ పదార్థాల్లోనూ ఆ మంత్రంలోనూ కూడా. ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే అర్థం కాదు. ఇది తాంత్రిక ఉపాయం. ఇది మామూలుగా జనరల్గా చెప్పుకునే ఉపాయం కాదు, తాంత్రిక ఉపాయం. చాలా శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇది ఏమాత్రం మిస్ అయినా మీరు ఫలితాన్ని పొందలేరు.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ చూస్తున్నారు కదా. యాలిక అంటే ఎలాచి, లవంగ, జాజికాయ, జాపత్రి, అలాగే దాల్చిన చెక్క. ఇవన్నీ మన పోపుల డబ్బాలో ఉండే పదార్థాలు. ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు అంటారు. ఈ ఐదు సుగంధ ద్రవ్యాలు తీసుకోవాలి. అంటే ఎంత తీసుకోవాలి మీకు అనుమానం రావచ్చు. ఒక ఎలాచి ఒక ఐదు తీసుకున్నారనుకోండి, లవంగ ఐదు తీసుకోండి, జాజికాయ ఐదు తీసుకోండి, లేదంటే ఎలాచి రెండు తీసుకున్నారనుకోండి, మిగతావన్నీ రెండు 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 లేదా ఐదు, అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు. రెండు కానీ ఐదు కానీ మూడు కానీ నాలుగు కానీ అంతకన్నా ఎక్కువగా తీసుకోవద్దు. రెండు తీసుకుంటే రెండు, లేదంటే ఐదు. అన్నీ కూడా ఇప్పుడు దాల్చిన చెక్కు ఉందనుకోండి, రెండు తీసుకోండి. తీసుకొని వీటన్నిటిని తీసుకొని శుక్రవారం నాడు ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు లెగవండి. శుక్రవారం ఉదయం సూర్యోదయానికంటే ముందు లెగిచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీరు మీ కులదైవం ముందు కానీ మీ ఇష్టదైవం ముందు కానీ కొబ్బరి నూనెతో కానీ లేదా ఆవు అంటే ఆవు నెయ్యితో, అది కూడా దేశీయ ఆవు అయితే చాలా మంచిది. ఒకవేళ దొరకకపోతే మామూలు ఆవు నెయ్యితో అయినా సరే దీపం వెలిగించాలి. దీపం వెలిగించి దీపం ముందు మీరు కూర్చోవాలి. అంటే దీపం ఇక్కడ వెలిగించారనుకోండి, దీపం ఇక్కడ వెలిగించారు, దీపం ముందు కూర్చోవాలి. కూర్చొని మీరు ఇలా ఒక ఎర్రటి క్లాత్ కొత్తది ఒకటి తెచ్చుకోండి. ముందు అంటే జాకెట్ ముక్క ఒకటి తెచ్చుకున్నారనుకోండి, ఇబ్బంది లేదు. చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇలా చిన్న క్లాత్ తెచ్చుకోండి. ఈ క్లాత్లో రెండు ఎలాచి, రెండు లవంగ, రెండు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే రెండు రేకులు, ఇవి రెండు, ఇవి జాజికాయ రెండు, జాపత్రి రేకులు రెండు, మొత్తం ఐదు అయ్యాయి. వీటిని ఇలా పెట్టిన తర్వాత ఆ దీపం ముందు కూర్చొని మీరు ఒక మంత్రాన్ని జపించాలి. ఇదిగోండి మంత్రం చూడండి. ఓం క్లీం నమః, ఓం క్లీం నమః. ఈ మంత్రాన్ని మీరు యథాశక్తి అంటే మనసులో మర్చిపోకుండా ఒక పది నిమిషాలన్నా సరే సూర్యోదయానికి ముందు మంత్రజపం చేయండి. ఆ దీపం మీరు జ జపం చేస్తున్నంతసేపు దీపం వెలుగుతూనే ఉండాలి. దీపంలో మీరు కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేస్తూనే ఉండండి. ఏదైనా ఈ రెండు మాత్రమే వాడాలి, ఇంకా వేరే నూనెలు ఏది వాడకూడదు. తర్వాత మీ జపం ఒక పది నిమిషాలు చేయండి. మనసులో అనుకోండి పది నిమిషాలు. ఒకవేళ మేము కింద కూర్చోలేమండి, మేము కూర్చుని చేయలేమండి అనేవారు ఎవరైనా సరే మీరు ఇది దేవుడి దగ్గర పెట్టి నిలబడి చేయండి. కింద కాళ్ళ కింద మాత్రం మీరు నిలబడ్డా కానీ ఏదైనా ఒక క్లాత్ కానీ లేకపోతే ఆసనం ఏదైనా దర్భాసనం కానీ ఇలాంటివి వేసుకోండి కంపల్సరిగా. డైరెక్ట్గా నేల మీద కూర్చోవద్దు. ఒకవేళ మేము నిలబడలేము అలాగే కూర్చోలేము అంటే కుర్చీలో కూర్చొని చేసుకోవచ్చు. అంటే దేవతా మందిరం ఎత్తుగా ఉంటే కుర్చీలో కూర్చొని చేసుకోవచ్చు. కానీ మీ కాళ్ళు కా మీ కాళ్ళు మీరు కుర్చీలో కూర్చున్న దగ్గర దర్భాసనం కానీ ఏదైనా క్లాత్ కంపల్సరిగా ఏదైనా ఒక టవల్ లాంటిది వేసుకొని, అంటే ఉతికిన టవల్ వేసి కూర్చోండి. కూర్చొని ఈ మంత్రాన్ని జపం చేయండి. ఇది శుక్రవారం ఉదయాన్నే చేయాలి. ఇంకా ఇంకా మిగతా టైంలో ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆ ఆ సమయంలోనే మొత్తం మీరు పది నిమిషాలు జపం అయిపోయిన తర్వాత మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక బలంగా చెప్పుకోండి. ఎవరైనా సరే, ఏ కోరికైనా సరే, ఆకర్ష ఇది ఈ ఉపాయం ఆకర్షణ, జనాకర్షణ, ధనాకర్షణ, ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాల ఆకర్షణలు దీనిలో కలిగి ఉంటాయి. ఈ ఉపాయం చేయడం వల్ల దేవతలు కూడా ఆకర్షింపబడతారు. కుటుంబ సభ్యులే కాదు, అందరూ కూడా ఏంటంటే కుటుంబ సభ్యుల్లో ఉన్న భేదప్రాయాలు ఉన్నా కానీ వాళ్ళు కూడా మీ మాట వింటారు. ఈ తర్వాత ఈ చూడండి, ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఎదురుగా ఉన్న క్లాత్ ముక్కని ఇలా పైకి వేయాలి. తర్వాత ఆపోజిట్ దాన్ని ఇలా వేయాలి. తర్వాత ఇటు పక్కన ఇలా నాలుగు, ఇది మూటగా కట్టకూడదు, నాలుగు ఫోల్డ్ చేయాలి. చేసిన తర్వాత ఏదైనా సరే ఒక డబ్బా కానీ, లేదంటే ఒక స్టీల్ డబ్బా అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, ఏ డబ్బా అయినా పర్వాలేదు, దానిలో ఇలా పెట్టండి. ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి మీ పూజా మందిరంలో ఎవ్వరు టచ్ చేయకుండా దీన్ని పక్కన పెట్టండి. ఇంట్లో ఒక్కరు చేస్తే కుటుంబం మొత్తానికి మంచి జరుగుతుంది. అందరూ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఎవరైనా సరే, భర్త కానీ భార్య కానీ పిల్లలు కానీ ఎవరొక్కరు చేసినా పర్వాలేదు. కానీ పది నిమిషాలు మాత్రం కంపల్సరిగా ఈ మంత్రాన్ని జపం చేయాలి. ఓం క్లీం నమః అనే మంత్రాన్ని. అలాగే ఏదైతే మీరు ఈ జపం చేశారో ఈ ఈ క్లాత్లో పెట్టిన దాన్ని, అంటే వారం వారం ప్రతి శుక్రవారం నాడు ఈ ఉపాయం చేయాలి. ఈ శుక్రవారం చేసి ఇలా పక్కన పెట్టారు. ఆ రోజు మాత్రం మాంసం తీసుకోవద్దు, మద్యం తీసుకోవద్దు, సిగరెట్ తాగవద్దు. ఈ కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. ఆ సమయంలో ఎవరైనా మరణించి ఉంటే చేయమాకండి. కర్మలన్నీ పూర్తి చేయండి. ఆడవారు కుటుంబంలో ఎవరైనా నెలసరి ఉన్నారనుకోండి, ఉపాయం చేయవద్దు. ఈ తర్వాత అంటే ఈ శుక్రవారం చేశారు, నెక్స్ట్ శుక్రవారానికి కరెక్ట్గా శుక్రవారం నాడు ఏదైతే ఈ మూట ఉంటుందో ఈ మనం కట్టిన దీన్ని మళ్ళీ ఉదయాన్నే మీరు లెగుస్తారు కదా, మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం చేస్తారు కదా, అప్పుడు తీసేసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ కొత్తగా మళ్ళీ చేసుకోండి. వారం వారం చేసుకోండి. మీకు వీలైన ప్రతి వారం చేయవచ్చు. దీనివల్ల కలిగే లాభం అద్భుతంగా ఉంటుంది. ఈ పదార్థాన్ని ఏం చేయాలంటే, తీసిన పదార్థాన్ని ఏం చేయాలంటే, మీరు ఈ పదార్థాన్ని మీరు ఆహార పదార్థాల్లో మీరు మసాలా దినుసులుగా వాడుకుంటారు కదా, కూరల్లో కానీ దేంట్లో అయినా దీన్ని వాడుకోండి. చిత్రంగా ఉంది కదా, వాడుకోండి. ఇది నైవేద్యంగా వాడుకోండి. అంటే మీరు ఈ పదార్థాలు పౌడర్ చేసుకుని మీరు ఆహార పదార్థాలు వాడుకోండి. మీ కుటుంబ సైక్యత బాగా పెరుగుతుంది. అలాగే మీలో ఉన్న తేజస్సు పెరుగుతుంది. మీ అదృష్టాన్ని ఎవరు కూడా ఇది చేయటం వల్ల కలిగే లాభం ఏంటంటే, అమ్మవారు పరాదేవత మీకు ఏదైతే అడ్డంకులు వస్తాయో అడ్డంకుల్ని పక్కన పెడుతుంది.
మనోధైర్యం బాగా పెరుగుతుంది. ధైర్యం వచ్చిందా మీకు ధనం వచ్చినట్టే, ధనం వచ్చిందా మీకు విద్య వచ్చినట్టే. చిత్రంగా ఉండవచ్చు. ప్రతి వారం వారం మీరు ఇది సూర్యోదయానికంటే ముందు మాత్రమే చేయండి. ఏ మాత్రం సూర్యోదయం తర్వాత చేస్తే మీకు ఫలితాలు రావు, ఓపెన్గా చెప్తున్నాను. రెండోది, మంత్రాన్ని కూడా కంపల్సరీగా పది నిమిషాలు జపించాలి మనసులో. ఓం క్లీం నమః, ఓం క్లీం నమః అని మంత్రాన్ని మనసులో అనుకోండి. ముందు మీ నిత్య పూజ చేసుకోండి, మీ కులదైవం ముందు దీపం వెలిగించండి. ఈ మంత్రం మీకు ఎవరికైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే ఎవరైనా చేయవచ్చు, పిల్లలు కూడా చేయవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. రెండోది, ఇది చేయటం వల్ల ఆకర్షణ శక్తి పెరగడమే కాదు, మీలో ఉన్న అద్భుతమైన పూర్వకర్మల్లో ఉన్న మీకు శక్తులు కొన్ని ఉంటాయి, అవి శాపాల వల్ల పాపాల వల్ల తెలియకుండా పోతాయి. అలాంటివి కూడా మీకు అర్థమవుతుంది. ఈ ఐదు పదార్థాలతో చేయండి. ఎందుకంటే ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు యజ్ఞయాగాదుల్లోనూ క్రతువుల్లో వాడుతూ ఉంటారు. ఒక ఒక పదార్థము మంత్రం కలిస్తే తంత్రం అంటారు. ఈ పదార్థాన్ని మనం ప్రతి వారం చేయవచ్చు. ఒకవేళ ఈ మధ్యలో వారం వీలు కాలేదు మీకు, అంటే నెక్స్ట్ వారం మీకు ఆటంకం వచ్చింది, ఎలాంటి ఇబ్బంది లేదు, ఆ నెక్స్ట్ వారం మీరు వదిలేసి పై వచ్చే వారం తీసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఈ ఉపాయంతో ఉండవు. అంటే మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది తప్ప నెగిటివ్ ఎనర్జీ రాదు. మీకు ఆకర్షణ అంటే జనాకర్షణ, ధనాకర్షణ, సమాజంలో గౌరవము, కుటుంబంలో గౌరవము, అలాగే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి, ధన సంపాదన పెరగడంతో పాటు పూర్వకర్మల్లో మీకు తెలిసి కానీ తెలియక కానీ జంతు హింస కానీ ఏదైనా హింస చేసి ఉండి మీ కుటుంబంలో ఏదైనా యాక్సిడెంట్లు అవుతూ ఉంటే, అంటే ఎప్పుడు కాళ్ళు ఇరగడం, చేతులు ఇరగడం ఏదో జరుగుతుంది అనుకోండి, అలాంటివి కూడా తగ్గుతాయి. కంపల్సరీ చేయాలి. కొంతమంది అడుగుతారు, ఈ మంత్రాన్ని ఇంకెక్కువసార్లు చేసుకోవచ్చా అని. మీ ఓపిక ఉంటే ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు జపిస్తూ ఉండవచ్చు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మాత్రం పొరపాటున కుటుంబ సభ్యులతో గొడవ మాత్రం పెట్టుకోమాకండి, ఇది గుర్తుంచుకోండి. ఒకవేళ మీరు గొడవ పెట్టుకున్నా, కుటుంబ సభ్యులు మీతో గొడవ పడదామని ప్రయత్నం చేసినా మీరు ప్రశాంతంగా ఉండడానికే ప్రయత్నం చేయాలి. ఏ మాత్రం బూతులు మాట్లాడినా తూలినా ఈ ఉపాయం పనిచేయదు. ఎందుకంటే అమ్మవారు మనకి మన ఆ మనం ఏవైతే అమ్మవారిని ఆహ్వానిస్తున్నామో అమ్మవారు మనకి అన్ని పనులు, మన మనసులో ఉన్న సమస్త కోరికలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటుంది ఈ పదార్థాలతో ఈ విధంగా చేసినప్పుడు. మరి ఎర్రటి క్లాత్ని ఏం చేయాలి? ఈ ఎర్రటి క్లాత్ని మీరు ఈ వారం అయిపోయింది, ఈ ఎర్రటి క్లాత్ని మీరు ఏదైనా పారే నీళ్ళల్లో కానీ, లేదంటే ఏదైనా చెట్టుకి ఎక్కడైనా రోడ్డు పక్కన కానీ దేవాలయంలో కానీ ఎక్కడైనా ఏదైనా చెట్టుకుంటే దానికి ఈ ఎర్రటి క్లాత్ని కట్టండి. చక్కగా చిన్న కొమ్మకని కట్టండి, ఎలాంటి నష్టము లేదు. ఒకవేళ పారే నది ఉంటే కనుక నీళ్ళలో వదిలేయండి. మీకు అద్భుతమైన అంటే మీకు అద్భుతాలంటే ఈ ఉపాయం వల్ల మీకు కోరికలు అనేవి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ ఆధీనంలోకి వస్తాయి. గ్రా అంటే చాలా వరకు మనం ఉంగరాలు పెట్టుకుంటున్నామండి, కావట్లేదు. కొంతమంది సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళాం, ఉంగరాలు ఇచ్చారు, పెట్టుకున్నాము, మాకు ఏమీ కలిసి రాలేదు, మళ్ళీ వెళ్ళాం, మళ్ళీ మార్చారు, మళ్ళీ చేశారు, ఇలా చెప్తూ ఉంటారు చాలామంది. వాళ్ళు డబ్బులు తినేస్తున్నారు. మిత్రులారు గుర్తుంచుకోండి, మీ పూర్వకర్మలు బాగోనప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. ఇది పూర్వకర్మలను మార్చుకునే అద్భుతమైన ఉపాయం. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.